మహిళా ఐఏఎస్‌పై ఎలాంటి ఆధారాలు లేకుండా కథనాలు ప్రసారం చేశారనే కేసులో ఎన్టీవీ రిపోర్టర్లను అదుపులోకి తీసుకున్నామని సిటీ సిపి సజ్జనార్ వెల్లడించారు. ఈ కేసు ఇన్వెస్టిగేషన్కు సహకరించకుండా రాత్రికి రాత్రే దేశం విడిచి పారిపోయే ప్రయత్నం చేస్తుంటే తాము అదుపులోకి తీసుకున్నామన్నారు. ఇవాళ హైదరాబాద్లో మీడియాతో మాట్లాడిన సజ్జనార్ రిపోర్టర్స్ నుంచి అన్ని వివరాలు సేకరిస్తున్నామన్నారు. సిట్ అంటేనే దర్యాప్తు అని ఇంకా నోటీసులు ఎందుకు ఇవ్వాలి అని ప్రశ్నించారు. ఎక్కడికి వెళ్లినా పట్టుకు వచ్చి చట్టం ముందు ప్రవేశపెడతామన్నారు.
ఎందుకు కావాల్సిన వాళ్ళు కాదా? మనం పిలిపిస్తే రావాలి కదా. వాళ్ళు కాకుండా ఈరోజు ఒక మీ రిపోర్టరు మనము ఎట్లా పోవడానికి, రాత్రి పోవడానికి ప్రయత్నం చేశారు. ఏ ఆధార్ పైన పోతున్నారు? 5:30 టికెట్ బుక్ చేసి బ్యాంకాక్ పేరుతో వెళ్తున్నారు. కావాల్సింది ఆనే, మనకు కోఆపరేట్ చేయాలి కదానే. చేయకుండా ఎందుకు పారిపోతున్నారు? ఎందుకు పోతున్నారు?
అలా పారిపోతున్నారని వాళ్ళ వైఫ్ల పైన, ఇళ్ల పైన దాడి చేస్తారా సార్?
మనం అలాంటి ఉన్నప్పుడు ఆయన ఇంటికి పోయినప్పుడు వాళ్ళ ఇంటి ఎందుకు చేస్తే మనకు కావాల్సిన వాడు వస్తానని చెప్పి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళిపోయారు అని ఈ రోజు కూడా పతా లేదు. ఎందుకు? చట్టం ముందు రండి కదా, చట్టంని ఫేస్ చేయండి కదా, అధికారం ముందు రండి, ఇన్వెస్టిగేట్ సహకరించండి, ఇన్వెస్టిగేటింగ్ సహకరించండి, ఇన్వెస్టిగేటింగ్ సహకరించండి.
సార్, చట్టం ఉంటే చట్టపరంగా తీసుకోవాలి కదా, వాళ్ళ ఇళ్ల పైన దాడులు చేయటం ఏంటి?
ఎందుకు పారిపోతున్నారు? ఎందుకు పారిపోతున్నారు?
అయితే వాళ్ళ ఇళ్ల పైన దాడి చేయొచ్చా సార్?
ఏం కావాల్సింటే తీసుకొస్తాడండి, చట్టంలో ఉంది.
నోటీస్ ఇవ్వాలి కదా
కావాల్సింది అంత నోటీస్ ఇస్తాను, రావాలి. వచ్చినప్పుడు మనకు పోతాను, ఇన్వెస్టిగేషన్ ఏం ఆధారం ఉంది దాని ప్రకారం చేస్తాను మనం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటికి వెళ్ళి నోటీస్ ఇవ్వాలి కదా సార్. నోటీస్ ఇవ్వకుండా డైరెక్ట్గా వచ్చేస్తారు అని చెప్పి వాళ్ళు అన్నారు.
అదికేం అట్లా ఏం లేదు, మనకు కావాల్సిన వాళ్ళు రావాలి, తీసుకొస్తాను, ఏముంది
sir? Without intimation, without
నోటీసులు ఇవ్వాలి కదా, first notice, సెకండ్
చట్టం.
notice వాళ్ళ ఇంటి పైన, వాళ్ళ వైఫ్లని, ఇటు దేవి యాంకర్ ఇంటి పైన అట్లా దాడి చేయొచ్చా సార్?
నోటీస్ ఇవ్వాలి కదా.
దేవి వస్తానని చెప్పి, దేవి వచ్చి అని చెప్పి ఎక్కడ పగలు కొట్టాను చెప్పండి, చూపించండి, చూపించండి, చూపించండి.
డోర్లు బద్దలు కొట్టచ్చా? రాత్రి మిడ్ నైట్ వాళ్ళ ఇంటి పైన అదే కదా దాడి జరిగింది
వస్తానని చెప్పి సెల్ స్విచ్ ఆఫ్ చేసుకుని వెళ్ళిపోతే ఎట్లా? కావాలి కదా మీకు మీరు కరెక్ట్ ఉంటే రండి, ఇన్వెస్టిగేషన్కు సహకరించండి, ఇన్వెస్టిగేషన్కి సహకరించండి. మీరు తప్పు చేయకపోతే ఎందుకండి భయము? ఎందుకు భయము? మహిళా ఆఫీసర్ని ఎట్లా అగౌరవపరుస్తారా? ఏం ఆధారం ఉందండి మీ దగ్గర? వాళ్ళు ఎట్లా జీవించాలి? వాళ్ళ కుటుంబంలో ఎంత పరిస్థితి?
సార్. దానికి ఒక ప్రాపర్ వేలో సిట్టేశారు, అలా విచారణ చేయొచ్చు. కానీ వితౌట్ నోటీస్ ఇంటికి వెళ్ళొచ్చా?
సిట్ అంటేనే ఇన్వెస్టిగేషన్, సిట్ కంటే వేరే ఇన్వెస్టిగేషన్కి సిట్కి ఏం వేరే వేరే ఏం లేదు.
రూట్.